చిత్తూరు జిల్లాలోని ఒక చిన్న పల్లెటూరులో రామయ్య అనే రైతు ఉండేవాడు. మట్టివాసనతోనే జీవించే మనిషి. తన చిన్నపాటి రెండు ఎకరాల భూమి అతని ప్రాణం. కాని ఆ సంవత్సరం మాత్రం వానలు రాకపోవడంతో భూమి పొడిగా మారిపోయింది. ప్రతి ఉదయం సూర్యుడు మరీ దహనంగా ఎగసి పడుతున్నాడు. ఆకాశం వైపు చూసి ఎప్పుడో మేఘాలు వస్తాయేమో అని ఎదురు చూసేవాడు. లక్ష్మి భర్తను ధైర్యం చెప్పేది, ఎంత కష్టమైనా మనం తట్టుకుంటాం రామయ్య, గింజలు మళ్లీ వేస్తాం, అప్పటివరకు బతుకు గడుపుదాం. కాని రైతు గుండెలో మాత్రం వేదన పెరుగుతూనే ఉంది. అప్పు వేసుకున్నాడు, విత్తనాలు వేశాడు, కాని వాన మాత్రం రావడంలేదు. చిన్నబాబు తన తండ్రిని చూశాడు. నాన్న, నేను భవిష్యత్తులో రైతు అవుతాను. కాని నా భూమిలో నీళ్లకు సమస్య రాకుండా బోర్వేసి కొత్త టెక్నాలజీ వాడతాను. రామయ్య నవ్వుకున్నాడు. బాబూ, రైతు కష్టం అన్నది ఎవరూ అర్థం చేసుకోవడం లేదు. కాని నువ్వు చదివి పెద్దవాడవు, పల్లెకోసం ఏదైనా మంచిది చేయి. గ్రామ పెద్దలు సాయంత్రం చెట్టు కింద కూర్చొని మాట్లాడుతున్నారు. వాన రాకపోతే పంటలు ఎండిపోతాయి. ప్రభుత్వం నుండి నీళ్లకు ఏదైనా సాయం వస్తుందేమో చూద్దాం అని ఒకరు చెప్పారు. అప్పుడే సీతమ్మ అంది, మన చిన్నప్పట్లో ఇలా వాన రాకపోయినా మనం ఓపిక పట్టాం. భూమి మన తల్లి లాంటిది, మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. ఒకరోజు రామయ్య భూమిలో నడుస్తూ మట్టి చేతిలో తీసుకున్నాడు. కళ్లలో నీళ్లు నిండాయి. కాని వదిలేయకుండా రాత్రి పొద్దున్నే తన స్నేహితుడు రవితో కలిసి కొత్తగా చెరువు త్రవ్వాలని నిర్ణయించుకున్నాడు. వాన లేకున్నా భూమిలో నిల్వ నీరు దొరకుతుంది, మనమే మార్గం చూసుకోవాలి అని రామయ్య అన్నాడు. రవి అంగీకరించాడు. ఇద్దరూ పల్లెవాళ్లను కలిపి కలిసికట్టుగా చిన్న చెరువు త్రవ్వడం మొదలుపెట్టారు. కొన్ని రోజులు త్రవ్వాక భూమి లోపల నీరు కనిపించింది. ఆ నీరును చూసి అందరి కళ్లలో ఆనందం మెరిసింది. గ్రామస్తులు కలిసి ఆ నీటిని పంటలకు వాడటం మొదలుపెట్టారు. చుట్టుపక్కల పొలాలు పచ్చగా మారాయి. చిన్నబాబు సంతోషంగా అన్నాడు, నాన్న, మీరు వదలకుండా పోరాడారు కాబట్టి ఈ రోజు భూమి మళ్లీ పచ్చబడింది. అంతలో మేఘాలు కూడబడ్డాయి. పల్లెమీద మొదటి చినుకులు పడతాయి. వానలో తడుస్తూ రామయ్య ఆకాశం వైపు చూసి చిరునవ్వు నవ్వుకున్నాడు. మనిషి వదిలిపెట్టకపోతే ప్రకృతి కూడా వదిలిపెట్టదు అని అతను అనుకున్నాడు. ఈ కథ మనకు చెప్పేది, రైతు అనేది కేవలం పంటలు పండించే వాడు కాదు. అతనే మన సమాజానికి అస్థిపంజరం. కష్టం ఎంతైనా రైతు మనసులోని ఆశ విత్తనం ఎప్పటికీ ఎండిపోదు.